మేము 6 ఇయర్స్ నుంచి లవ్ చేసుకున్నాం సార్.
ఎప్పుడు?
నైన్త్ నుంచి, నైన్త్ క్లాస్ నుంచి లవ్ చేసుకున్నాము. సడన్గా నేను డిగ్రీ సెకండ్ ఇయర్లో మా ఇంట్లో వాళ్ళ సంబంధాలు చూసిన దానివల్ల మేమిద్దరు వెళ్ళిపోవాలని డిసైడ్ అయినాం. అయితే కూడా నేను మా నాన్నకి అనారోగ్యంతో నేను రాను, నాకు నాన్న ఇష్టము, నేను రాను అని చెప్తే, అయితే కూడా మామిడి తోపు దగ్గరకు వచ్చి బలవంతంగా నేను చచ్చిపోతాను అది ఇది అని చెప్పి నన్ను తోడుకొని పోయినాడు సార్.
ఎవరు?
భరత్ కుమార్. భరత్ కుమార్ తోడుకోపోయినాడు. ఇప్పుడు 9 నెలల పాటు నన్ను బాగా నా దగ్గరే ఉన్నాడు, వాడుకున్నా అంతా చేసినాడు. ఇప్పుడు నేను వద్దంటే వాళ్ళ అమ్మోళ్ళు కావాలంట అది సార్. ఏమంటే వాళ్ళ అమ్మోళ్ళే విడతీయాలా అని చూస్తున్నారు. వాళ్ళ అమ్మోళ్ళే బైక్ తీసిస్తాను, ఇంకో అమ్మాయిని ఇచ్చి పెళ్లి చేస్తాను అని వాళ్ళు చెప్తా అన్నారంట. అంతే.
ఏం కారణం ఏం చెప్తున్నారు?
కారణమేమి?
కారణం ఏమంటే అంతే సార్, వాళ్ళ అమ్మోళ్ళు బైక్ తీసిస్తాము అంటే మేము ఎస్సీ క్యాస్ట్ వల్ల వాళ్ళ అమ్మోళ్ళు బైక్ తీసిస్తాము, ఇంకొక అమ్మాయిని ఇచ్చి పెళ్లి చేస్తాము అని చెప్పిన దానివల్ల వాడు వదిలేసి వచ్చేసినాడు. ములబాగల్లో 3వ తారీఖు అర్ధరాత్రి వదిలేసి వచ్చేసినాడు సార్.
ఇప్పుడు నీ పరిస్థితి ఇప్పుడు ఏం చెప్పాలనుకుంటున్నావమ్మా?
ఇప్పుడు ఇంకా మా అత్తోళ్ళు రానిచ్చేయలేదు, మా అమ్మోళ్ళు రానిచ్చేయలేదు, నాకు ఇంకా ఆడిపోవాలన్న కూడా లేదు. దీనివల్ల అందరూ దూరం అయిపోయారు సార్ నాకు. మా అమ్మ, మా నాయన, మా అన్నోళ్ళు కూడా దూరం అయిపోయారు. ఎవరు ఇప్పుడు నేను ఇప్పుడు 15 రోజులు అవుతాను సార్. ఇప్పుడు అమ్మ నాన్న కూడా నన్ను ఇంట్లోకి రానివ్వలేదు.
అంటే 15 రోజులుగా ఎక్కడ తల్లి? పాపం ఇక్కడే రోడ్డు మీద కూర్చో, ఇక్కడే ఉన్నారా వాళ్ళ ఇంటి ముందర?
ఇక్కడ లేను సార్, అంటే వేరే తా ఉన్నాం మాకు తెలిసిన వాళ్ళ దగ్గర.
పోలీస్ కంప్లైంట్ ఇచ్చావా తల్లి?
ఇంకా లేదు సార్, ఇంకా ఇవ్వలేదు.
ఫస్ట్
వీళ్ళు 15 రోజుల నుంచి ఏం చెప్తున్నారంటే వస్తాము, మాట్లాడతాము, రాజీకి రండి అది ఇది అని చెప్పినాడు మా అత్త మా మామ. మేము వస్తాము కానీ వాళ్ళు రారు, మాట్లాడరు మాతో. ఇప్పుడు ఏమంటే నా భర్తే నన్ను వదిలేకట్లు చేపించుకున్నారు, వాళ్ళు కంట్రోల్లో పెట్టుకునేసినారు వాళ్ళు.
కంప్లైంట్ ఇవ్వాలి కదా ఫస్ట్ అవునే.
అదే వీళ్ళు వచ్చి మాట్లాడతాము కలుపుతాము అని చెప్పిన దానికి ఇన్ని రోజులు వెయిట్ చేసింది సార్. ఈ రోజుకి 18 రోజులు అవుతుంది. ఇప్పటికి ఆడున్నాడో కూడా నాకు తెలియదు.
లేచిపోయి వచ్చిన మా ఇంట్లో కాపురం 2 నాళ్ళు పెట్టుకోండి బతుకుతారు అని ఇట్లా చేసిపోయినాడు అని చెప్పు. ఏం భయమా? వాడికే పోయింది ఇది. పర్వాలే మాట్లాడు.
వద్దు.
ఒక నెల 8 నెలలు పెట్టుకోండి సార్.
ఉండు ఉండుమా ఉండుమా.
ఇటు ఇంకా పెళ్ళి మా ఇంటికి వచ్చేసా. 3 నెలలు పెట్టుకుంటే బెంగళూరులో పోయి చేరిస్తుంది. ఆడిద్దరికి పనులు పెట్టి ఆడు ఇంట్లో అడ్వాన్స్ అంతా కట్టి ఆడ పెట్టేసి వస్తే ఆడ ఇల్లు సర్లేదని చెప్పి ఆడ ఇచ్చి పెట్టేసి వచ్చేసా. ఆనాక ఆ బిడ్డ వచ్చా తోడుకొని వచ్చి మా ఊర్లోనే తిరిగా 3 నెలలు పెట్టుకుంటున్నా. 3 నెలల్లో పెట్టుకుంటే ముల్బాల్లో చేరేసింది. ఆడ బాడికి రూమ్ చేసి ఆడ పెడితే ముల్బాల్లో ఆడ పెడితే ఆడని ఇంకా ఇచ్చి పెట్టేసి ఇట్లా వచ్చేసింది.
3 దినాలు రూమ్ లో పెట్టి వచ్చేసిండాడు చిన్నాడు.
ఆ బిడ్డ ఆడే ఇచ్చి పెట్టి వచ్చేసిండాడు.
తోడుకోపోయిండే బిడ్డను 3 దినాలు ఆడ పెట్టేసేస్తే ఏమైతుంది అని తెలియక లేకుండా 3 దినాల్లో రూమ్ లో పెట్టేస్తే ఏమనేది?
ఎక్కడ వదిలేసి వచ్చింది? ఎక్కడ?
ముల్బాగుల్లా సార్. 3 దినాలు ఆడ పెట్టేసేస్తే ఆ పాప ఉందా లేదా, వాళ్ళ వాళ్ళకి వాళ్ళ ఇంటికి పోయిందే, సచ్చిందే బతికిందే అని వాడు చూసిండాడా, ఫోన్ కన్నా చేసిండాడా? అతి గీతి లేకుండా ఉంటే ఏమనుకునేది? ఆ పాప వచ్చి మాట్లాడదాము అంటే ఈ రోజు మాట్లాడతాం రేపు మాట్లాడతాం అని అంటారంట. పోలీస్ కేసు పెట్టద్దండ, మేము వచ్చి మాట్లాడతాము అని చెప్పిండారు. ఇన్నదాకా రాలేదు. మేము ఇన్నదాకా పోలీస్ స్టేషన్కి పోయినలేదు. ఇంక పోతాం, న్యాయం జరిగే వరకు ఇడిచేయం మేము. ఆ పాప న్యాయం జరగల్లా. అదే వాళ్ళ ఇంట్లో ఆడబిడ్డ ఉంటే ఇదే పరిస్థితి ఊరికే ఉంటారా? ఇంకొక బిడ్డను అట్లా అన్యాయం చేయొచ్చా? ఆవిడ న్యాయం చేయాలని మేము కూర్చోన్నాం. న్యాయం జరిగే వరకు మేము ఏడా మీడే ఉంటాం.